ఇంత వైలెంట్గా ఉన్నారేంటి మేడం? వీఆర్ఓతో గుంజీలు తీయించిన లేడీ ఆఫీసర్ ఆమె ఎవరు? ఎందుకు ఇలా చేశారో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో కలకలం రేపుతున్న ఈ సంఘటనపై పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. ఆంధ్రప్రదేశ్లో శ్రీ సత్యసాయి జిల్లా Puttaparthi RDO Suvarna పేరు ప్రస్తుతం చర్చనీయాంశమైంది. ఆధార్ అప్డేట్ పనిలో వీఆర్ఓలు వెనుకబడ్డారంటూ ఒక వీఆర్ఓను అందరి ముందు అవమానించే రీతిలో గుంజీలు తీయమని ఆదేశించడం అందరినీ షాక్కి గురిచేసింది. ఈ ఘటన Puttaparthi ఆర్టీఓ కార్యాలయంలో జరిగింది. అక్కడ ఆధార్ అప్డేట్పై ప్రత్యేక శిక్షణ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. కానీ ఆ ట్రైనింగ్ సెషన్ వివాదానికి దారితీసింది. ఒడిసి మండలం VRO ఆధార్ అప్డేట్ వెనుకబడ్డారని RDO Suvarna ఫైర్ అయ్యారు. ఎప్పుడూ ఒకే కారణం చెప్తూ తప్పించుకుంటావా, ఇంతవరకు పనిని పూర్తి చేయలేదేంటి అంటూ మండిపడ్డారు. VRO మాత్రం సమాధానం ఇచ్చాడు. మేడం, చాలా మంది ప్రజలు బెంగళూరుకు వలస వెళ్లారు, వాళ్ళు తిరిగి వచ్చాకే ఆధార్ అప్డేట్ చేయగలమని. కానీ ఈ సమాధానం ఆర్డీఓకు నచ్చలేదు. కోపం అదుపు తప్పింది. ఎప్పుడూ ఒకే కారణం చెప్తావు, పని చేయకుండా తప్పించుకుంటున్నావు అని గట్టిగా అరిచారు Suvarna. అక్కడితో ఆగకుండా గుంజీలు తీయాలి అని వీఆర్ఓను ఆదేశించారు. ఆ ఆదేశం విన్న VRO మొదట దిగ్భ్రాంతికి గురయ్యాడు. మిగతా వీఆర్ఓల ముందు చేయడానికి ఇష్టపడలేదు. కానీ ఆర్టీఓ ఆర్డర్ని అగౌరవపరచలేక చివరకు అక్కడే గుంజీలు తీశారు. దీంతో అక్కడున్న వీఆర్ఓలందరూ షాక్ అయ్యారు. ఇది ఏ నియంతృత్వం, ఉద్యోగులను ఇలా అవమానించడం సరైంది కాదు అంటూ ఆర్టీఓకు ఎదురు తిరిగారు. వీఆర్ఓలు అక్కడే ఆర్టీఓతో వాగ్వాదానికి దిగారు. ఇలా అవమానించడం మానేయాలి, పని తప్పులను పాయింటింగ్ చేయొచ్చు కానీ వ్యక్తిగతంగా అవమానించడం సరైంది కాదు అని విన్నవించారు. కానీ ఎంతమంది చెప్పినా RDO Suvarna మాత్రం తన నిర్ణయాన్నే పట్టుబట్టారు. వెనుకబడి ఉంటే శిక్ష తప్పదు అని కఠినంగా వ్యవహరించారు. ఇదంతా చూసిన వీఆర్ఓలు చివరకు కలెక్టర్ దగ్గరకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ను ఆశ్రయించిన వీఆర్ఓలు RDO Suvarna మాకు తీవ్ర అవమానం చేశారు, మిగతా వారి ముందే గుంజీలు తీయించారంటే ఇది మానసిక వేధింపే అంటూ కంప్లైంట్ చేశారు. ఆమెపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు. ఇకపై ఇలాంటి ఘటనలు జరగకూడదు, ఉద్యోగుల గౌరవం కాపాడాలి అని విన్నవించారు. ఈ ఘటన బయటకు రావడంతో జిల్లా అంతా సంచలనం రేపింది. అధికారుల ప్రవర్తనపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇక ఆర్టీఓ ఇలా ప్రవర్తించడం న్యాయమా? పనిలో వెనుకబడ్డారని శిక్షించవచ్చు, కానీ అవమానించడం తప్పు కదా. ఇలాంటి సంఘటనలతో ప్రభుత్వ ఉద్యోగుల మనోధైర్యం దెబ్బతింటుందా? ప్రజలు, ఉద్యోగులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. డిసిప్లిన్ వేరే, అవమానం వేరే అని చాలామంది కమెంట్ చేస్తున్నారు. మరి ఈ సంఘటనపై కలెక్టర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? RDO సువర్ణపై వీఆర్ఓలు కోరినట్లు చట్టపరమైన చర్యలు జరుగుతాయా, లేక మరోసారి అధికారులే అధికారులను కాపాడుకుంటారా? ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటి? కింద కమెంట్ సెక్షన్లో తప్పక రాయండి.